హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి అన్వాంటెడ్ హెయిర్ వల్ల ఫేస్ పైన చాలా ప్రాబ్లం అవుతుంది. ముఖ్యంగా కొంతమంది ఆడవాళ్ళలో హార్మోన్లు ఉత్పత్తి ఎక్కువ తక్కువ ఉండడం వల్ల వాటి వల్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది అప్పర్ లిప్ పైన కానీ చిన్ దగ్గర కానీ ఇలా ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి. వాటిని థ్రెడ్డింగ్ ద్వారా, వ్యాక్స్ ద్వారా ఇలా రిమూవ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసినప్పుడు పెయిన్ ఎక్కువగా వస్తుంది. ఇలాంటి ఇబ్బంది లేకుండా ఇంట్లోనే ఈ రెమెడీ వాడుకున్నట్టయితే మీ హెయిర్ చక్కగా రిమూవ్ చేసుకోవచ్చు. దానికోసం ఒక గ్లాస్ పాలని ఒక బౌల్లో వేసి కొద్దిగా పసుపుని వేయండి. తర్వాత పటిక బెల్లాన్ని మెత్తగా చేసి రెండు స్పూన్ల వరకు పాలలో కలపండి. తర్వాత కొద్దిగా కొబ్బరి నూనెని ఇందులో వేసి మీరు ఈ పాలని బాగా మరిగించాలి. కొద్దిగా బాగా ఇవన్నీ కలిసిపోయేలా బాగా మరిగించుకోవాలి. చాలామందికి లేడీస్కి ఈ ప్రాబ్లం హార్మోన్లు ఎక్కువగా అంటే ఎక్కువ తక్కువగా ఉన్నప్పుడు వారి మొహం పైన అన్వాంటెడ్ హెయిర్ అనేది వస్తుంది. ఇది చాలా తక్కువ మందికి ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుంది. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు బయటికి రావడానికి. కాబట్టి ఇంట్లోనే ఉండే ఆడవారికి ఈ రెమెడీ చాలా చక్కగా పనిచేస్తుంది. మీరు ఈ విధానాన్ని మీరు నెలకి మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే వ్యాక్స్ అయితే చేయించుకొని ఎలా అయితే తీసేసుకుంటారో ఈ రెమెడీ కూడా మీకు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ, లేదంటే మీకు కావాలనుకుంటే వీక్లీ వన్ టైం అయినా సరే చక్కగా మీరు రెమెడీని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈజీగా అంటే మీకు కొద్ది కొద్దిగా హెయిర్ అయితే పోతుంది. ఎందుకంటే ఇవి ఇంట్లో చేసుకునే రెమెడీస్ కాబట్టి మనం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిమూవ్ అవుతాయి అంటే ఖచ్చితంగా రిమూవ్ అవుతాయి. కానీ కాస్త నిదానంగా ఏదైతే వర్క్ చేస్తుందన్నమాట. ఎందుకంటే వ్యాక్స్ ద్వారా మనం అలా వేసి ఇలా మనము ఇలా తీసినప్పుడు వెంట్రుకలు అలా ఊడిపోతాయి. ఇలాంటి రెమెడీస్ని వాడినప్పుడు ఇది మనము మనకై చేసుకోవాలి కాబట్టి ఫేస్ పైన అలా పెట్టి మీరు ఎంతైతే రఫ్ చేస్తారో అంత కొద్ది కొద్దిగా హెయిర్ అయితే రిమూవ్ అవుతుంది. ఇందులో కొద్దిగా గోధుమ పిండిని, వైట్ పౌడర్ అంటారు కదా, ఇలా గోధుమ పిండిని ఒక స్పూన్ వేసి బాగా కలిపేసి మీ ఫేస్ పైన ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉంటుందో దానిపైన రాసేసి నెమ్మదిగా వేలుతో కొద్ది కొద్దిగా ప్యాక్ ఆరిన తర్వాత కొద్ది కొద్దిగా రిమూవ్ చేస్తూ ఉండండి. ఇది మీరు రెగ్యులర్గా వాడుకుంటే మీ హెయిర్ చక్కగా రిమూవ్ అవుతాయి. వ్యాక్స్తో పని లేదు, థ్రెడ్డింగ్తో పని లేదు, మీకు షేవింగ్తో పని లేకుండా చక్కగా హెయిర్ అనేది రిమూవ్ అవుతూ ఉంటుంది. మీ ఫేస్ అనేది చక్కగా ఉంటుంది. ఇక్కడ నేను రాసి చూపించాను మీకు. నా ఫోన్ అయితే క్లియర్గా లేదు, కాకపోతే బట్ బాగా అయితే వర్క్ అయితే అయింది. ఈ విధానం మీరు పాటించి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ విధానం పాటించిన తర్వాత హెయిర్ రిమూవ్ అయిందా కాలేదా మీరు నాకైతే చెప్పండి. నా ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.